దేశాన్ని కాపాడుకోవడం దేవుని చిత్తం. నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవడం దేవుని చిత్తం. నీ కుటుంబాన్ని నువ్వు పోషించటం దేవుని చిత్తం. నీ బిడ్డలను వాక్యానుసారంగా పెంచటం దేవుని చిత్తం. నీ కుటుంబం చుట్టూ కంచె వేసుకోవడం, ప్రార్థన కంచె వేయటం దేవుని చిత్తం. నీ కుటుంబ క్షేమం కోసం అవసరమైతే కన్నీటితో ప్రార్థన చేయటం దేవుని చిత్తం. రక్షణ లేని భర్త కోసం, భార్య కోసం, బిడ్డల కోసం విరిగి నలిగిన మనసుతో ప్రభు సన్నిధిలో గోజాడడం, రోధించటం దేవుని చిత్తం. మరి దేవుని చిత్తం ఏమిటో తెలిసి ఉండి కూడా, నీ బాధ్యత ఏమిటో ఎరిగి ఉండి కూడా ఆ బాధ్యతను పట్టించుకోకపోవడం ప్రమాదకరము అనే వాస్తవాన్ని మర్చిపోకండి. దావీదు ఘోరమైన పాపంలో పడిపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే తన బాధ్యతను నిర్లక్ష్యం చేయటం. తను ఎక్కడుండాలో అక్కడ లేడు, ఏం చేయాలో అది చేయటం లేదు. ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉన్నాడు, ఏం చేయకూడదో అది చేస్తున్నాడు. ఫలితంగా పాపంలో పడ్డాడు. తను ఉండాల్సింది మిద్ది మీద కాదు, తను ఉండాల్సింది యెరూషలేములో కాదు, తను ఉండాల్సింది ఎక్కడ? యుద్ధ భూమిలో ఉండాలి. దేవుడు తనకు ఒక బాధ్యతనిచ్చాడు, ఆ బాధ్యతను నిర్వర్తించాలి. అలా చేస్తున్నట్లయితే దావీదు ఖచ్చితంగా ఈ భయంకరమైన పాపాన్ని, పాపపు ఊబిలో పడిపోకుండా ఉండేవాడు. మళ్ళా చెప్తున్నా, మన బాధ్యతలు మనం నిర్వర్తించటమే పాపానికి దూరంగా జీవించటం. దేవుని చిత్తము చేయటమే పాపానికి దూరంగా జీవించటం. ఎప్పుడైతే మనం దేవుని చిత్తాన్ని విస్మరిస్తామో, మన బాధ్యతలను పక్కన పెడతామో, మనం చేయాల్సిన పనులు చేయకుండా పక్కవాడికి పురమాయిస్తామో, సోమరితనానికి మనం చోటిస్తామో, నిర్లక్ష్యంగా మనం వ్యవహరిస్తామో, ఖచ్చితంగా ప్రాణం మీద తెచ్చుకుంటాం, ఖచ్చితంగా నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. దావీదు జీవితంలో అదే జరిగింది. దేవుడు నీకంటూ ఒక బాధ్యతనిచ్చినప్పుడు ఆ బాధ్యత నిర్వర్తిస్తేనే దేవుడు నిన్ను దీవిస్తాడు. మర్చిపోకండి, దావీదు బాధ్యత యెరూషలేములో ఉండడం కాదు, యుద్ధ భూమిలో ఉండడం. దేవుడు దావీదుకి ఇచ్చిన పని దేశాన్ని సంరక్షించుకోవడం, అంతేగాని తన శరీరాన్ని సుఖపెట్టుకోవడం కాదు. దేవుడిచ్చిన బాధ్యతను పక్కన పెట్టేశాడు. ఉండవలసిన స్థలంలో ఉండకుండా ఉండకూడని స్థలంలో ఉన్నాడు. ఉండవలసిన స్థలం ఏంటి చెప్పండి? యుద్ధ భూమి. ఎక్కడున్నాడో చెప్పండి? యెరూషలేములో. అది ఉండాల్సిన స్థలమా? కానే కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా రోగం ఉందని చెబితే డాక్టర్ గారు ఏమంటారో తెలుసా? పక్కన కూర్చోమంటారు. పక్కన కూర్చోమని చెప్పి స్టెథోస్కోప్ చెవిలో పెట్టుకొని ఏం చేస్తారు? మీ గుండె మీద పెట్టి చూస్తారు, హార్ట్ బీట్ ఎలా ఉంది అని చూస్తారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏ సమస్య చెప్పినా మొట్టమొదటిగా చేసేది ఏమిటయ్యా అంటే, అసలు నీ పల్స్ ఎలా ఉంది, నీ హార్ట్ బీట్ ఎలా ఉంది చెక్ చేస్తారు. ఇప్పుడు స్టెథోస్కోప్ను చూసారా, అది ఎవరి చేతిలో ఉండాలో చెప్పండి? డాక్టర్ గారి చేతిలో ఉండాలి. ఆ డాక్టర్ గారు కనుక ఆ స్టెథోస్కోప్ను తీసుకొచ్చి పిల్లాడికి ఇచ్చాడు అనుకోండి, ఆ పిల్లాడు ఏం చేస్తాడు? ఆ స్టెథోస్కోప్ చూసుకొని తీసుకొని చివరిని ఏదో రౌండ్గా ఉందే అని చెప్పి నేలకేసి బట్టలు తినట్టుగా. ఇప్పుడు వాడికి ఏమైంది ఆ స్టెథోస్కోపు? ఒక వ్యక్తి యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉందో, అనారోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలియచేసే ఆ స్టెథోస్కోపుడు రాంగ్ ప్లేస్లో ఉంది, రాంగ్ వ్యక్తి చేతిలో ఉంది. ప్రాణాలు కాపాడే స్టెథోస్కోప్ కాస్త ఇప్పుడు పిల్లాడి చేతిలో పడేసరికి ఆ పిల్లాడు దాన్ని ఏం చేస్తున్నాడు? ఒక ఆట వస్తువుగా మార్చేశాడు. సహోదరి సహోదరులు, నువ్వు నేను దేవుని చేతిలో ఉన్నట్లయితే ఉపయోగపడతాం, ఆశీర్వాదంగా ఉంటాం. సైతాన్ చేతిలో పడినట్లయితే ఆట వస్తువుగా మారిపోతాం. ఈరోజు మనలో అనేక మంది సైతాను చేతిలో ఒక ఆట వస్తువులా తయారయ్యారు. నీ విలువను వాడు తగ్గించేశాడు, నీ ఆత్మీయతను కాలరాసేశాడు, నువ్వేమిటో మర్చిపోయేలాగా చేశాడు. నీ స్థితి ఏమిటో, నీకోసం దేవుడు ఏం చేశాడో, ఎలా ప్రాణం పెట్టాడో, ఎలా సిలువ మోసాడో, ఎలా రక్తము చిందించాడో, నువ్వు ఎంత విలువైన వాడివో ఇవేవి కూడా జ్ఞాపకం చేసుకోకుండా సైతాన్ నిన్నేం చేశాడో తెలుసా? అల్పకాల పాప భోగాలకు బానిసం చేసి పడేశాడు. ఫలితము దేవునికి దూరం అయిపోయావు, పరిశుద్ధతకు దూరం అయిపోయావు, ఆత్మీయతకు దూరం అయిపోయావు, సైతాను చేతిలో కీలుబొమ్మలా తయారయ్యావు. కారణము, బాధ్యతను మర్చిపోయావు. ఉండవలసిన స్థలంలో నువ్వు లేకుండా ఉండకూడని స్థలంలో నువ్వు ఉంటున్నావు. ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడకుండా ఎక్కడ నిలబడకూడదో అక్కడ నిలబడుతున్నావు. ఎవరితో ఉండాలో వారితో ఉండకుండా ఎవరితో ఉండకూడదో వారితో ఉంటున్నావు. ఎక్కడికి వెళ్ళకూడదో, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి వెళుతున్నావు. నీకు తెలుసో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో. ఉజ్జీవంగా ఉన్నా, దేవునికి బహు దగ్గరగా జీవిస్తున్నా, దేవుని చిత్తాన్ని చేస్తున్నా, దేవునికి సంతోషాన్ని అందిస్తున్నా అయితే దేవునికి స్తోత్రం. అది ఒకవేళ నీ సాక్ష్యం కాకుండా రోజు రోజుకు నేను దేవునికి దూరం అయిపోతున్నా, రోజు రోజుకు ఆత్మీయంగా దిగజారిపోతున్నా, రోజు రోజుకు అపవిత్రతకు చేరువైపోతున్నా, లోకంలో ఉన్న పాపంలో, నేత్రాశల్లో, శరీర ఆశల్లో, జీవపు డమ్మంలో మునిగిపోతున్నా. వాస్తవంగా దేవునికి నేను దూరం అయిపోయా. దేవుడు నాతోనే మాట్లాడాడు ఈరోజు, ఈ సందేశం నా కోసమే అని భావించి, ప్రభా నన్ను కనికరించు, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను బలపరచు నాయనా.
Thank for watching. Please subscribe, like, comment and share.